ఇది ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి మహాశక్తివంతమైన మంత్రం. ఎన్నో భక్తులు ఈ మంత్రాన్ని భక్తితో పఠించడం ద్వారా ఉద్యోగం, అవకాశాలు, అదృష్టం తమ వైపు వచ్చాయని అనుభవించారు. ఈ మంత్రం బృహస్పతిని స్తుతించే పురాతన ఋగ్వేద మంత్రం. జ్ఞానం, ధైర్యం, నిర్ణయశక్తి, దారిచూపు, అవకాశాలు ఇవన్నీ బృహస్పతి దేవుని అనుగ్రహమే. మన ప్రయత్నాలతో పాటు ఈ మంత్రశక్తి కలిస్తే అసాధ్యమంటూ ఉండదు. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత శుచిగా ఉండి పఠించాలి. కనీసం ఇరవై ఏడు సార్లు తప్పనిసరిగా పఠించాలి. కుదిరిన వారు నూట ఎనిమిది సార్లు చేయగలిగితే మరింత మంచి ఫలితాలు లభిస్తాయి. వీలున్నవారు ఇంట్లో లేదా దేవాలయంలో దీపం వెలిగించి చిన్న నైవేద్యం పెట్టి జపించాలి. హయగ్రీవుడు, సరస్వతీ మాత లేదా దక్షిణామూర్తి స్వామి యొక్క పటం ముందు దీపం వెలిగించి జపిస్తే ఫలితం త్వరగా లభిస్తుంది. ఎవరికైనా ఫోటోలు లేని పరిస్థితి ఉంటే హాస్టల్స్లో ఉన్నా సరే ప్రశాంతమైన స్థలంలో కూర్చొని భక్తి శ్రద్ధలతో పఠించవచ్చు. ఈ మంత్రాన్ని మనసు పూర్తిగా కేంద్రీకరించి పఠించాలి. ఇతర ఆలోచనలు, మొబైల్, బయట డిస్ట్రాక్షన్స్ ఉంటే ఫలితం తగ్గిపోతుంది. మంత్రం చదివేటప్పుడు హయగ్రీవుడు లేదా సరస్వతీమాత ముఖాన్ని మనసులో ఊహించుకుంటూ పఠిస్తే అద్భుతమైన మార్పులు జరుగుతాయి. మంత్రం పఠించడం మాత్రమే కాదు, మీరు మీ ప్రయత్నాలను ఆపకూడదు. దేవుడు దారిని చూపుతాడు. ప్రయత్నం మనది, ఫలితం ఆయనది. ఇది ఉద్యోగమివ్వగల శక్తివంతమైన పురాతన మంత్రం. శుచిం అర్కై బృహస్పతిం అద్వరేషు నమస్యత అనామా ఓజః ఆచకే. ఈ రోజు నుండి భక్తితో పఠించండి. మీ శ్వాస నెమ్మదిగా తీసుకుంటూ దీపం ముందుంచి దేవుని రూపాన్ని మనసులో ఉంచుకుని జపించండి. నమ్మకం మీ దగ్గర ఉండాలి. మార్పు, అవకాశం, సమయం ఇవన్నీ దేవుని ప్రకారం మీ వైపు వస్తాయి. మీరు ఓడిపోలేదు, ఆలస్యం మాత్రమే జరిగింది. దేవుడు మీకోసం సరైన తలుపు తెరుస్తాడు.